నమస్తే సార్, మీ పేరు?
నమస్తే మేడం. ఫకీర్ యాదవ్.
ఏం చేస్తూ ఉంటారు
మేము అగ్రికల్చర్ చేస్తున్నాం.
సార్? ఇక్కడ మనకి ఇక్కడ చూసుకుంటే ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా peddapalliలో, మరి ఎవరు గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది?
ఈశ్వర్ అన్న గెలిచే అవకాశం ఎక్కువ ఉన్నది, 100కి 100. అవును, ఆయనే సౌమ్యుడు, మన కోల్బెల్ట్ ఏరియా ఉన్న వారు, అక్కడ ఉన్నట్టు వ్యక్తి, చిన్నప్పటి నుంచి ప్రజలతోటి మాట్లాడే వ్యక్తి, సామాన్య వ్యక్తి కాబట్టి ఒకసారి ఆయన 2-3 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు, మంత్రి చేసారు. వారు మనుషుల ప్రజలకు అందుబాటులో ఉన్న వ్యక్తి కాబట్టి ఈశ్వరే గెలుతారని మేము అనుకుంటున్నాం.
ఓకే, మరి కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి ఇక్కడ డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి?
కాంగ్రెస్ ఏంటంటే అది మాయ మాటలు చెప్పి ఓ 6 గ్యారెంట్లని, ఇప్పుడు రైతుకు ఆ 200 500 బోనస్ ఇస్తా అని బోనస్ ఇవ్వలే. కరెంటు 24 అవర్స్ ఇచ్చిన కేసీఆర్ ఇప్పుడు కరెంటు పోతుంది. అన్ని అనేక విధాలు. ఇప్పుడు తులం బంగారం అని, తులం బంగారం ఇచ్చి 1,00,000 రూపాయలు ఇస్తానన్నది కూడా అది కూడా ఇవ్వడం లేదు. వాళ్ళు మాయ మాటలు చెప్పి ఇప్పుడు 1.5% తోటి వాళ్ళు రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యారు. అయినా వాళ్ళు ఏమనంటే వాళ్ళు ఎలని కాకపోతే మాకు గ్యారంటీలు ఇవ్వాలి కదా, వారు మీరు చెప్పిన గ్యారంటీ ఇవ్వని అడుగుతున్నాం తప్ప మేము వారిని కూడా ఏమంటలేదు.
మరి ఇక్కడ peddapalliలో ఏ పార్టీకి గట్టి పోటీ నడుస్తుంది?
ఇప్పుడు టీఆర్ఎస్కున్న బీజేపీకి గట్టి పోటీ ఉంటుంది.
మరి ఈ రెండిట్లలో ఏది గెలిచే అవకాశం ఎక్కువ ఉంది?
బీఆర్ఎస్ఏ వెళ్తుంది, 100% బీఆర్ఎస్ఏ వెళ్తుంది.
ఒకవేళ గెలిస్తే ఎంత మెజారిటీతో గెలవచ్చు అనుకుంటున్నారు?
మేము మ్యాక్సిమం మాకు ఎంత అంటే 1,00,000 మెజార్టీ అనుకుంటాం. మాకు గెలిపే లక్ష్యంగా మేము పోతున్నాం, గెలిపే మా లక్ష్యంగా మేము పోతున్నాం. 1,00,000 మెజార్టీకి అయితే తక్కువ ఉండదు మేము అనుకుంటున్నాం.
ఇక్కడ ప్రచారం ఎలా సాగుతుంది మరి బీఆర్ఎస్ వాళ్ళది?
బీఆర్ఎస్ వాళ్ళు అందరు ప్రజల దగ్గర పోయి చెప్పుకుంటున్నాం మా పరిస్థితి, మన పరిస్థితి అంతకుముందు 10 సంవత్సరాలు ఉన్నది ఇది, ఇప్పుడు చేసేది ఇది, రేపు భవిష్యత్తులో ఎవరైతే ఇప్పుడు ఈశ్వరన్న గారికి వెళ్తే ఈ 6 గ్యారెంట్లు పార్లమెంట్లో ఇక్కడ అడుగుతారనే వాదనతోటి ప్రచారం చేస్తున్నాం.
ఓకే, మరి సెంట్రల్లో ఏదొస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? అయితే కాంగ్రెసా లేకపోతే బీజేపీయా?
100% బీజేపీ వస్తుంది, దానికి బీజేపీ వస్తుంది సెంటర్లో, 100% బీజేపీ వస్తుంది.
Thank you so much sir.
Thank you madam.